హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రేపు 21వ తారీఖున ప్రపంచ యోగా దినోత్సవం రోజు ఒక గొప్ప రికార్డ్ క్రియేట్ చేసే దిశలో ప్రయాణిస్తుంది. రేపు వైజాగ్లో, అంటే విశాఖపట్నంలో ఇంచుమించు 5 లక్షల మంది ఒకేసారి యోగాసనాలు వేసి రికార్డు క్రియేట్ చేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి ఉన్న ప్రాముఖ్యత గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే తెలిసిన విషయం ఏంటంటే, ప్రపంచం మెచ్చిన నాయకుడు, మన దేశ ప్రధానమంత్రి సాక్షాత్తు శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ ప్రోగ్రాంకి వస్తూ ఉన్నారు. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన రిక్వెస్ట్ని మన్నించి ప్రధానమంత్రి గారు రేపు వైజాగ్ రావడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ని చూసినారంటే మనకు చాలా చాలా విషయాలు అర్థమవుతాయి. అది కాకుండా యోగాంధ్ర అనే పేరుతో రేపు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఆల్మోస్ట్ 2 కోట్ల మంది యోగాసనాలు వేసే దాంట్లో పాల్గొనేటటువంటి ఒక సిచ్యువేషన్. ఆంధ్రప్రదేశ్ మొత్తంగా ఈ ప్రపంచ యోగా దినోత్సవాన్ని ఒక్కసారిగా జరుపుకోబోతారు. ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, నరేంద్ర మోడీ గారు మళ్ళీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి రావడంలో ఉన్న మర్మము మీరు కానీ ఒకసారి గమనించినారు అని అంటే, ఆంధ్రప్రదేశ్కి మేలు చేయాలా, ఆంధ్రప్రదేశ్ని కొంచెం లైమ్ లైట్లో పెట్టాలన్న విషయం క్లియర్గా అర్థమవుతుంది. అది కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని రిక్వెస్ట్ చేయడం, అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతితో కూడుకున్నటువంటి ఒక రాజకీయ నాయకుడు, ఒక మానవతావాది. ఇప్పుడు ఈ సందర్భంగా లోకేష్ గారు ఆల్రెడీ విశాఖపట్నంలో ఉన్నారు. ఆయన గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు విశాఖపట్నం ఈరోజు చేరుకోవడం జరిగింది. ఆయన్ని IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మంగళగిరికి సంబంధించినటువంటి శాలువా కప్పి పుష్పగుచ్చం ఇచ్చి ఆయన్ని ఆహ్వానించడం జరిగింది. దానితో పాటు పాదయాత్రతో కూడుకున్నటువంటి ఆయన అనుభవాల్ని ఒక పుస్తక రూపంలో రెడీ చేసి ఆ పుస్తకాన్ని కూడా గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి యాక్టివిటీస్ చేయడం వల్ల సామాన్య ప్రజలకు జరిగే మేలు ఏంటి అని మీరు నన్ను అడిగినప్పుడు, యోగా అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగం అయిపోయిందనమాట. యోగా అన్నది మన భారతదేశానికి సంబంధించినటువంటి ఒక గొప్ప ప్రక్రియ. యోగాని ఫాలో అవడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి ఎన్నో రుగ్మతల్ని తగ్గించుకొని ఒక క్వాలిటీతో కూడుకున్న లైఫ్ని లీడ్ చేసేటటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయని ప్రపంచం గుర్తించింది. అందుకే ప్రపంచ యోగా దినోత్సవం రేపు జూన్ 21వ తేదీ జరుపుకోవడానికి అన్ని సన్నాహాలు రెడీ అవుతున్నాయి. రాజకీయంగా చూసినారు అని అంటే ఖచ్చితంగా మన కేంద్ర